స్టార్ట్ हो गया. ఏ హలో ఫ్రెండ్స్, రేపు చుట్టి అన్నట్టు, రేపు ఎల్లుండి 2 డేస్ చుట్టి. అందుకని ఇప్పుడు రెస్ట్ కదా, క్రికెట్ ఆడడానికి పోతున్నాం అన్నట్టు. మా అంటే ఇక్కడనే గ్రౌండ్ ఉంటుంది, అక్కడ క్రికెట్ ఆడడానికి పోయినాం అన్నట్టు. బెట్ మ్యాచ్ ఇది. ఎంతంటే 150 150 రింగిట్లు అన్నట్టు. మన ఇండియాలో 3000 అనుకోండి ఒక మ్యాచ్. ఎన్ని మ్యాచ్లు ఉంటే అన్ని 150లు అన్నట్టు. చూడండి, ఇక్కడ మొత్తం టెన్నిస్ వాళ్ళే ఫ్రెండ్స్. బాల్ కొత్తవి, టెన్నిస్ అన్నట్టు ఇది. చూడండి, జార్ఖండ్ ప్లేయర్, నేషనల్ విరాట్ కోహ్లీ. చూపిస్తాను చూడండి మొత్తం. కింగ్ ఎక్స్ కరణ్, ఆయన పేరు కరణ్ అంటాడు. జార్ఖండ్ టీం ఆడొచ్చిండు ఆయన.
District player.
District player.
State player.
State player. ఓ okay, చూడండి, ఇక పోతున్నాము గ్రౌండ్కి. ఇదే ఫ్రెండ్ గ్రౌండ్ వచ్చేసి. చూడండి, చుట్టూ ఫామ్ ఆయిల్, మధ్యలో గ్రౌండ్ అన్నట్టు. యాక్చువల్లీ ఇది ఫుట్బాల్ గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్. కానీ ఇక మనం వచ్చిన కాడి నుంచి వెళ్ళి 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినాం క్రికెట్ అనేది ఇక్కడ మలేషియాలో.
Bangladesh versus
India versus Bangladesh అన్నట్టు. అంటే అందరూ మా క్యాంప్ వాళ్ళే, కానీ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, మనం ఇండియా వాళ్ళం కదా, అలా అన్నట్టు. చూడండి గ్రౌండ్ ఎట్లా ఉందో. ప్లేయర్స్ వెయిటింగ్లో ఉన్నారు అందరూ. ये बॉल नहीं ला रहे वहाँ? अरे वो नया बॉल उधर ही। పీచ్. చూడండి జార్ఖండ్ వాళ్ళ బ్యాట్లు. क्या नाम है इसका?
బందూక్.
బందూక్ బ్యాట్లు అన్నట.
కశ్మీరీ పిల్లో.
అలాగన్నట్టు ప్లేయర్స్ వస్తున్నారు ఇప్పుడు, అంటే ఆడేవాళ్ళు. ఎట్లాగంటే చుట్టి ఉంటే ఇదే పని ఫ్రెండ్స్. చుట్టి రూమ్లో పండుకొని పండుకొని గ్యాస్ ఉట్టిగానే తయారవుతుంది కడుపులో. అందుకని వచ్చి ఇక్కడ వర్క్ ఉన్నప్పుడు నార్మల్గా రారు, కానీ చుట్టి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తారు ఆడడానికి. Daily work work exercise exercise అట్లా అయిపోతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి అందరు వచ్చేసారు. వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, ఇగో వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, వీళ్ళు ఏమో మన ఇండియా వాళ్ళు అన్నట్టు. టాస్ ఇస్తున్నారట. టాస్ పడింది. ఎవరో బ్యాటింగ్, ఇండియా బ్యాటింగ్ అంట. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఎవరు బ్యాటింగ్ ఎవరు ఫీల్డింగ్ అనేది. India batting, Bangladesh fielding. Fielding పోతున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు అన్నట్టు. మన ఇండియా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. ఇగో
अभी नहीं रे, बाद में स्टार्ट कर।
కెప్టెన్ ఆయనే ఇండియాకు ఇక్కడ. స్టార్ట్ అవుతుంది. 12 ఓవర్లు ఫ్రెండ్స్, 12 ఓవర్లు ఆడతారు అన్నట్టు. అంటే టైం లేదు ఇప్పుడు. టైం ఎంత, 6 అవుతుంది సాయంత్రం, 5:35 అవుతుంది. నైట్ వరకు ఒక మ్యాచ్ ఆడిపోతారు అన్నట్టు. మళ్ళీ రేపు చుట్టి కదా, రేపు పొద్దున వస్తే సాయంత్రం వరకు కంటిన్యూగా ఎన్ని పడితే అన్ని. చెప్పిండు 12 ఓవర్లు అట, 12 12 ఓవర్లు.
Start. First ball పడుతుంది. 4 4. ఫస్ట్ బాల్కి 1D, second ball 4. Third ball ఇది 6. ఫోర్త్ బాల్ ఇది వచ్చేసి ఓయ్యో.
Second over friends.
ఐదో బాల్.
ये मैनेजर लगे ये.
ఓవర్లో ఆఖరి ball friends. 4. Good batting, good batting.
रे.
మొదటి ఓవర్ అయ్యేసరికి 16 స్కోర్. ఎంత అంటే 5 ఓవర్లకు గాను 42 స్కోర్, 1 వికెట్. ఆరో ఓవర్ రన్నింగ్ ఇది. వికెట్ ఫ్రెండ్స్. బ్యాడ్ లక్ ఇండియాకి. బైస్ అది. 6.
Bad luck friends. 8 ఓవర్లకు గాను ఎంత 4 వికెట్లు పడ్డాయి ఇప్పటికే. స్కోర్ వచ్చేసి 59. 9 ఓవర్ స్టార్ట్ అవుతుంది.
103. అంటే 103. వికెట్ లాగో.
6. ఏ బాల్ దగ్గరే.
మడు.
వస్తుంది ఫ్రెండ్స్. రన్అట్ అయింది అది లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్కి. Second ball. 1 run వచ్చింది. Third ball. అయ్యో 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 అయ్యో. ఏ not out, not out. అయ్యో. ఫస్ట్ మ్యాచ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇండియా వచ్చేసి 12 ఓవర్లకు గాను 109 రన్స్ కొట్టింది.
বেশি কথা বলবি না, দিয়ে ধুয়ে দেবো একদম।
108, 9 করতে হবে।
టార్గెట్ 109 అన్నట్టు. Let's start. Bowling India, Bangladesh batting. First బాల్కి ఒక రన్. సిక్స్. ఒకటి క్యాచ్ అవుట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఓవర్లో మూడు బాళ్ళకి క్యాచ్ అయింది ఒకటి. నాలుగో బాల్ ఇది, సిక్స్. Fifth ball.
आराम से, आराम से, आराम से।
లాభాలు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ ఓవర్ ఇది. 6 బాల్స్కి 7 రన్స్ కావాలన్నట్టు బంగ్లాదేశ్ గెలవాలంటే. అలా देख देखो, सिंगल छोड़ दो, बाउंड्री छक्का नहीं आने दे। అయ్యో, వైడ్ ఇచ్చిండు. ఒక బాల్కి ఒక రన్ వచ్చింది, ఒకటి వైడ్. 5 బాళ్ళల్లో 5. Wow, good bowling, good bowling. 4 బాళ్ళల్లో 5. Okay okay. 3 బాళ్ళల్లో 5 స్కోర్ కొట్టాలి బంగ్లాదేశ్. నాలుగో బాల్.
అయ్యో, బంగ్లాదేశ్ గెలిచేసింది ఫ్రెండ్స్. పాపం వాళ్ళు చాలా ఆతృతగా ఆడిర్రు. జస్ట్ ఎంత, 2 బాల్స్కి లాస్ట్ వరకు వచ్చింది మ్యాచ్. 3150 రింగిట్లు. कैसा लग रहा है इंडिया बैटिंग? <laughs> अरे, क्या करेगा वो पगला चोदा को उधर।
नहीं, वो साला।
हाँ। చలో, అయిపోయింది ఫ్రెండ్స్ మ్యాచ్. బంగ్లాదేశ్ జస్ట్ ఎంత, 2 రన్స్ గెలిచేసింది వాళ్ళు. సారీ, 2 రన్స్ అంటున్నా, 3 వికెట్లకి. 7 వికెట్లు పడ్డాయి ఆల్రెడీ. Okay friends, bye.